ఈ బాగ్ అంబర్పేట్ డివిజన్ ఏఎంపీఎం పాన్ షాప్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా సగం రోడ్ వేసిర్రు, నెల రోజులు అవుతుంది. మళ్ళీ సగం రోడ్ వదిలిపెట్టేసిర్రు. ఏమన్నా అంటే వేస్తాం వేస్తామని నెల రోజులు సతాయిస్తుర్రు, మరి వేస్తలేరు. ఇక్కడ వాహనదారులకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళకు. మళ్ళీ ముంగట గల్లీలలో కూడా సగం సగం వేసిర్రు, అక్కడ కూడా అన్ని సగం సగం పనులు చేసి వదిలిపెట్టేస్తే ప్రజలకు ఇబ్బంది కాదా? ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవి వేస్తాం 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 వేస్తామని వేస్తాం లేరు. కాబట్టి వేస్తారా ఏరా ఏదైనా ఒకటి చెప్పుర్రి. అరే మా బాగ్ అంబర్పేట్ డివిజన్లో ఒక్క అధికారి పని చేస్తలేడు నాయన, ఇదేం పని అర్థం కాదు. మమ్మల్ని కాల్చుక తింటుర్రు ప్రజల్ని అనవసరంగా. ఇక్కడ ఏ గల్లీలో సగం దవ్వుతురు వదిలేస్తారు, సగం దవ్వుతురు వదిలేస్తారు. చేయమంటే మళ్ళీ నెల రోజుల దాకా పెండింగ్ పెడుతుర్రు. మరి ఏది ఏమైనా కూడా మరి అధికారులు స్పందించి ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాహనదారులు మరి అందరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి వెంటనే ఈ వదిలేసిన సగం రోడ్డు మరి వేయాలని చెప్పి ఈ రోజున రేపని వేయాలి, లేకపోతే మరి ఇక్కడ ధర్నా కార్యక్రమం పెడతామని చెప్పి తెలియజేస్తున్నాను.